ఇది సుభాష్ పాలేకర్ గారిది మెథడ్ లో చే పండించిన చెరుకు అండి. అండ్ ఇంకా సివిఆర్ మోడల్లో కూడా పండించాము. ఆల్రెడీ ఇది చెరుకు బెల్లం కింద పానకం కింద తయారు చేయడం జరిగింది. అది మంచి రిజల్ట్ కూడా వచ్చింది, ఈల్డ్ కూడా మంచిగా వచ్చింది. పానకం అనేది మనం ముదురుగా తీస్తాము, అందుకని అది కొంచెం మంచిగా సేల్ అయ్యింది. బెల్లం కూడా హైడ్రోజ్ కలర్ వేయకుండా, నెక్స్ట్ ఇంకా షుగర్ వేయకుండా చేస్తున్నాం కాబట్టి అది కూడా మంచి రిజల్ట్ తో తీసుకువెళ్ళారు అందరూని. ఇప్పుడు ఇదే ఇదే పొలం విత్తనం మళ్ళీ న్యూగా స్టార్ట్ చేయడానికి ఇంకా ఇంకా కొంచెం పెంచడానికి దాన్ని విత్తనం కింద తీస్తున్నాము. ఇప్పుడు వీళ్ళ
ఇది చిగురు. ఇప్పుడు మీ చేతిలో ఉన్నది ఇది ఏంటండి? ఇది మొదల కర్ర, ఇది చిగురు కర్ర?
పై భాగం అండి, మొదల కర్ర అంతా ఆ ఇది చెరుకు పై భాగం అండి.
ఆ, ఇది పై భాగం వలచండి దాన్ని. ఎట్లా వలుస్తారు దీన్ని?
మొదల కర్ర అంతా మనకి కసరులోకి వెళ్ళిపోద్ది రసం ఆడడానికి.
ఉమ్.
పై భాగం ఇలా కట్ చేసింది ఇలాగా పైన ఇవి ఒలిచి మూడు కనుపుల కింద కట్ చేసుకుని దాన్ని పొదుగుతారు.
ఓకే. ఇట్లా ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా మీరు
ఆ వీళ్ళు కట్ చేస్తుందంతా పొదుగుకేనండి. అలా కొంతమంది ఒలిచిస్తారు, కొంతమంది ఏమో కట్ చేస్తారు.
ఉమ్.
ఇందాక మనం అక్కడ కట్ చేసుకున్న మొక్క ఉంది కదండి, అది పొదగడానికి ఇది ఇది మూడు కొంచాల నేల. ఇప్పుడు దీంట్లో పొదుగుతారు.
ఇది ఏ విధంగా పెడతారండి ఇందులో ఇట్లా పైన?
పొదగడం రెండు రకాలు ఉంటాయి. అంటే డబల్ డబల్ మెథడ్ ఒకటి ఉంటది, ఇంకా ముక్క అంటు మెథడ్ ఒకటి ఉంటది. డబల్ మెథడ్ అయితే ఇలా పెడతారు.
ఉమ్.
మనకి సింగిల్ సింగిల్ ముక్క అయితే ముక్క అంటు మెథడ్ అయితే ఇలా పెడతారు.
ఓకే.
నెక్స్ట్ మూడో ముక్క వచ్చి ఇలా పెడతారు. ఇలా జాయింట్ చేసుకుంటూ మొత్తం లాస్ట్ వరకు వెళ్తారు. మనకి ఏంటంటే ముందు ఇలా పరుచుకుంటారు, పైన పరుచుకున్నారు కదా, ఫస్ట్ ఇలా పరుచుకుని మనకి ఇలా పరుచుకుంటారు.
అవును.
తర్వాత ఏంటంటే వాటర్, మనం వాటర్ వదిలిన తర్వాత
చెప్పండి.
వాటర్ వదిలిన తర్వాత అంటే నాలుగేసి లైన్ కి ఒకసారి వాటర్ వదులుకుని మొత్తం అందరూ ఆడవాళ్ళందరూ పరిచిన తర్వాత మొత్తం తొక్కుకుంటా వెళ్తారు. ఇది పొదగడం దీని పద్ధతి.
ఓకే, ఇది పొదిగిన తర్వాత మనకి ఎన్ని రోజులకి మనకి మొలక అనేది బయటకు వస్తుంది?
ఫిఫ్టీన్ డేస్ తర్వాత.
ఫిఫ్టీన్ డేస్కి అయితే పూర్తిగా మొలకలు అన్నీ అయితే బయటకు వస్తాయి.